ఎవ్వడు డబ్బులు ఇస్తే వాడికి ఓటేస్తాం. ఊర్లో నడుస్తున్న చర్చ. మా ఇంట్లో మూడు ఓట్లున్నాయి, ముగ్గురు అభ్యర్థులు మా ఊర్లో పోటీ చేస్తుర్రు, ముగ్గురు 1000 1000 రూపాయలు ఇచ్చిర్రు. మా ఇంట్లో మూడు ఓట్లు ఉన్నాయి కదా, ముగ్గురు 1000 రూపాయలు ఇచ్చారు కాబట్టి ముగ్గురికి మూడు ఓట్లు వేస్తాం. ఇప్పుడు నువ్వు డబ్బులు తీసుకొని ఓటేసినప్పుడు అవినీతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నువ్వు డబ్బులు తీసుకొని ఓటేసినప్పుడు నా ఇంట్లో నాకు రైతు బంధు వత్తలేదు, నా ఇంట్లో నాకు పెన్షన్ వత్తలేదు, నా ఇంట్లో పథకాలు వస్తలేవు, మా ఇంట్లో ఏం కాలే, మా ఊర్లో ఏం కాలే, సర్పంచు డబ్బులు తిన్నాడు, సర్పంచ్ అవినీతి చేసిండు, సర్పంచ్ రోడ్డు కాంట్రాక్ట్ తీసుకొని రోడ్డు కాంట్రాక్ట్లో మోసం చేసిండు, ఇవన్నీ అనే అర్హత నీకు లేదు. ఎందుకంటే పోటీ చేసేటోడు నీకు 1000 రూపాయలు ఇచ్చినప్పుడు ఆ 1000 రూపాయలు తీసుకొని నువ్వు ఓటేసినావు అంటే నువ్వే పెద్ద అవినీతి పరునివి. డబ్బులు తీసుకొని ఓటేసినోడు అవినీతి గురించి మాట్లాడే అర్హత 1% కూడా లేదు. ఇక నువ్వు మాట్లాడకు. మా ఊర్లో సర్పంచ్ అవినీతి చేసిండు, మా ఊర్లో సర్పంచ్ మోసం చేసిండు, నువ్వు మాట్లాడకు, ఇక అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ పోటీ చేసేటోడు నీకు పైసలు ఇచ్చినప్పుడే, ఆ పోటీ చేసేటోని పైసలు తీసుకున్నప్పుడే నువ్వే అవినీతికి పాల్పడ్డావు. ఇక వాడు డబ్బులు ఇచ్చి నీ ఓట్లు కొంటున్నప్పుడు వాడు ఎంత అవినీతి చేస్తే నీకేంది? నువ్వు నిజాయితీగా ఓటేసినప్పుడు అప్పుడు గల్లా పట్టుకొని అడగాలి, నువ్వు పలానా అవినీతి చేసినావు, అయ్యో నువ్వు ఇట్లా డబ్బులు వసూలు చేస్తున్నావు, నువ్వు అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు, ఊరు డెవలప్మెంట్ ఏం చేయలేదని చెప్పి గప్పుడు అడగాలి. నువ్వు వాని దగ్గర 1000 రూపాయలు తీసుకొని వాని కోటేసి వాని దగ్గర అమ్ముడు పోయి వాడు అవినీతి చేసిండు, వీడు అక్రమాలు చేసిండు, అవన్నీ అర్హత నీకు లేనే లేదు. ఎప్పుడైతే నిజాయితీగా ఓటేస్తావో అప్పుడే నీ బతుకు మారుతుంది. లేకపోతే మన బతుకులు ఇట్లనే ఉంటాయి. అసలు రాత్రి అసలు ఎవరు వండుకోలేదట ఊళ్ళే. ఎవరు ఎప్పుడు పైసలు వంచనీకి వస్తారు, ఎప్పుడు ఎవరు 1000 రూపాయలు ఇస్తారు, ఎవరు 1500 ఇస్తారు, ఎవరు 2000 ఇస్తారు, ఇదే కథ. నువ్వు నిజాయితీగా ఓటేసినప్పుడే నీ బతుకు మారుతుంది, లేకపోతే నీ బతుకు మారది. ఇగో డబ్బులు తీసుకొని అమ్ముడు పోయినోడు అవినీతి గురించి మాట్లాడే అర్హత లేదు. అవినీతి గురించి దయచేసి డబ్బులు తీసుకొని ఓటేసినోడు మాట్లాడొద్దు. ఈ వీడియో అందరికి షేర్ చేసే కార్యక్రమం చేయండి.